అలా కూర్చుని వైకుంఠ చింతా వివర్జిత చేష్టుడై ఒక్కడు నేడుచు నొక్క చోట అశ్రాంత హరిభావనారూఢ చిత్తుడై ఉద్ధతుడై పాడు నొక్క చోట విష్ణుడింతియ కాని వేరొండు లేడని ఎత్తులి నగుచుండు నొక్క చోట నలినాక్షుడను నిధానము గంటినేనని ఉబ్బి గంతులు వైచు ఒక్క చోట పలుకొనొక్క చోట పరమేశు కేశవు ప్రణయ హర్ష జనిత బాష్పసలిల మిళిత పులకుడై నిమీలిత నేత్రుడై ఒక్కచోట నిలిచి ఊరకుండు. భక్తవత్సల భగవానికి జై. ప్రహ్లాదుడండి ఇలా ప్రవర్తిస్తూ ఉండేవాడట. సిద్ధపురుషుడు పోతనామాత్యుల వారు ఇలా వర్ణించారు తెలుగు భాగవతంలో. చూడండి, ప్రహ్లాదుడు మనలాగా అన్ని పనులు చేస్తాడు. నిద్ర లేచిన దగ్గర నుంచి మళ్ళీ నిద్రకు ఉపక్రమించే వరకు మనం ఎన్ని రకాల పనులైతే ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నామో, ఆ పిల్లవాడు ఐదేళ్ల ప్రాయంలో వాడు ఇవన్నీ చేసేవాడు. అయితే ఏమిటి ప్రత్యేకత? పానీయంబులు త్రావుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీ నారాయణ పాద పద్మయుగళీ చింత అమృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడు ఏతద్ విశ్వమున్ భూవరా అన్నారు. పానీయంబులు, దాహం వేస్తే మంచినీళ్ళు తాగుతాడు, ఆకలేస్తే అన్నం తింటాడు, ఎవరిన పిలిస్తే పలుకుతాడు, అవసరం వస్తే బజారుకి వెళ్తాడు, నడుస్తాడు, లేస్తాడు, కూర్చుంటాడు, నిద్రపోతాడు, ఆడుకుంటాడు, అన్నీ చేస్తాడు. గీతలో మనం చేసే ఈ పనులన్నీ కూడా పరమాత్మ వర్ణించి చెప్తాడు శ్రీకృష్ణ భగవానుడు. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ శ్వసన్ స్వపన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి. ఇవన్నీ మనం చేస్తున్నాం రోజు. ఉన్మిషన్ను నిమిషన్ను, రెప్పలు కిందకు వాలుస్తున్నాం, మళ్ళీ రెప్పలు పైకెత్తుతున్నాం. ఉన్మిష ఉన్మేష ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి, ఉన్మిషన్ నిమిషన్, ఇవన్నీ అందరూ చేసేవే. కానీ ప్రహ్లాదంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే ఇవన్నీ చేస్తూ కూడా మనస్సు పరమాత్మ ఎందు లగ్నం చేస్తాడట. మనస్సు ఏమో దేవుడి దగ్గర ఉంటుంది. సహజంగానే ఈ ఆయా ఇంద్రియాలు చేసేటటువంటి పనులు ఇంద్రియాలు నిర్వహించేస్తున్నాయి, మనసు పరమాత్మ దగ్గర.
ఇది మహాయోగం అండి. యద్ యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవ ఆరాధన. ఇది ఆరాధన. పని మానమని చెప్పడు పరమాత్మ. పని మాన కూర్చుంటే మన బ్రతుకు ఎట్లా? కర్మయోగం చేయాలి. ఏ కర్మని ఎవరు చేసే పనులు వాళ్ళు చేయవలసిందే, కర్మ నుంచి పారిపోరాదు. కానీ కర్మ చేస్తూ భగవత్ స్మరణ. తస్మాత్ సర్వేషు కాలేషు మాం అనుస్మర, నన్ను స్మరించుకుంటూ నీ యొక్క విద్యుక్తమైన ధర్మములని నీవు ఆచరించుకుంటూ ఉండు అని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆదేశం గీతలో. అది మహాయోగం అండి, అది నిష్కామ కర్మయోగం. అలా చేస్తూ చేస్తూ పోతే భగవంతుడు అనుగ్రహిస్తాడు, మనకి జ్ఞానం కలుగుతుంది. కర్మ వల్ల భక్తి, భక్తి వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల ముక్తి. కర్మణా జాయతే భక్తి, భక్త్యా జ్ఞానం ప్రజాయతే, జ్ఞానాత్ ప్రజాయతే ముక్తి ఇది శాస్త్రార్థ నిర్ణయ. ఇది సమస్త శాస్త్ర సారం. సత్కర్మాచరణం వల్ల అంతఃకరణం పవిత్రమవుతుంది. అంతఃకరణం పవిత్రమైతే పరమాత్మ యందు ప్రేమ పుడుతుంది. ఆ భగవంతుని యందు పుట్టే ప్రేమకే భక్తి అని పేరు. ప్రపంచ ప్రేమ తగ్గిపోతూ ఉంటుంది, ఆనాటికి ఆనాటికి పరమాత్మ యందు ప్రేమ పెరుగుతూ ఉంటుంది. అలా ప్రేమ పెరిగితే ఆ పెరిగినటువంటి ప్రేమకి ఇక పరాకాష్ఠ, అట్టి ప్రేమ పరాకాష్ఠకి వెళితే అదే అనన్య భక్తి. ప్రేమయే భక్తి అవుతుంది. భక్తి వల్ల జ్ఞానం కల్ భక్త్యా జ్ఞానం ప్రజాయతే, భక్తి వల్ల జ్ఞానం కలిగి ఆ జ్ఞానంతో మనం తరిస్తాం, సంసార సముద్రాన్ని దాటిపోతాం, అంటే జన్మరాహిత్యాన్ని పొందుతాం. మరల ఈ దగ్ధ సంసారం, వేదాంతం ఎప్పుడూ అంటూ ఉంటుందండి ఈ దగ్ధ సంసారం అని. ఆ సంసారానికి దగ్ధ అనేటటువంటి విశేషణం ఏమిటి తెలుగులో చెప్పాలి అంటే పాడు అని అర్థం అండి. ఈ పాడు ప్రపంచం, ఈ పాడు సంసారంలోకి వచ్చి మళ్ళీ పడకుండా జన్మరాహిత్యం పొందాలి అంటే జ్ఞానాత్ ఏవతు కైవల్యం, ఆ జ్ఞానం కలిగితేనే కైవల్యం. ఇది శంకరాచార్యుల వారి యొక్క బోధ, సారం సారం ఇది. అట్లా ప్రహ్లాదుడు వర్తించేవాడటండి. అలాగే మన యొక్క శివస్వామి ఎవరు? యతీష్ ముప్పై మూడవ యతీశ్వరు. వాళ్ళ చిన్నతనం చూడండి, అది వర్ణిస్తున్నారు. ఇలా ఉంటుండగా రెండు సంవత్సరాలు నిండి నాన్నగారు గతించారు. ఆ తర్వాత పెద్ద అన్నయ్య ఉన్నారు, లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ శాస్త్రి గారు వీరికి పెద్ద అన్నగారు, వారి యొక్క లాలన పాలన వాళ్ళు చూసుకున్నారండి. అప్పటి నుంచి కాలం గడుస్తున్నది. పంతొమ్మిది సంవత్సరాలు వచ్చినాయండి. పంతొమ్మిదేళ్ళు వచ్చేటప్పటికి ప్రాయంగా తర్కశాస్త్రంలో సంపూర్ణమైనటువంటి, అంటే ఎవరికి, లక్ష్మీ నరసింహ శాస్త్రుల గారికి, అంటే పెద్ద అన్నగారికి, శివస్వామి అన్నగారికి పంతొమ్మిదేళ్ళు వచ్చినాయి. పంతొమ్మిదేళ్ల ప్రాయంలో వచ్చేప్పటికల్లా శాస్త్రాలన్నీ ఆయన అధ్యయనం చేశారు. తర్కశాస్త్రం పూర్తయింది, సంపూర్ణంగా జ్ఞానం సంపాదించుకున్నారు. తమ యొక్క నాన్నగారైన రామశాస్త్రులు గారి దగ్గరే కావ్య నాటక అలంకారాలని అధ్యయనం చేశారు. అదే కాకుండా ధర్మశాస్త్రాన్ని కూడా చదువుకున్నారండి. ఇప్పుడు వీరు తమ్ములుంగారు అంటే శివస్వామి వారికి గురువయ్యారు. అన్నగారి దగ్గరే మరి పెరుగుతున్నారు. అద్భుతమైనటువంటి ప్రతిభండి. స్వాభావికంగా వీరు ప్రతిభ చేత ధర్మశాస్త్రం అంతా కూడా పుక్కిట పట్టేసేశారు లక్ష్మీ లక్ష్మీ నరసింహ శాస్త్రులు గారు. ఆ తర్వాత తర్వాత వీరు రాజ ఆస్థానంలో గొప్ప పదవిని కూడా వీరు అందుకుంటారండి. అయితే గతించినటువంటి నాన్నగారు రామశాస్త్రులు వారు బ్రతికుండగా మొదట్లోనే చెప్పుకున్నాం, శతకోటి అనే గ్రంథం వారు రచించారు. మన యతి యతివరుల యొక్క నాన్నగారు శతకోటి చెప్పుకున్నాం కదా. ఉత్తర దేశానికి కూడా ఈ గ్రంథం యొక్క ఖ్యాతి వ్యాపించింది. అయితే ద్వైతులు విశిష్టాద్వైతులు ఈ శతకోటి గ్రంథంలో రామశాస్త్రులు గారు వెలిబుచ్చినటువంటి సిద్ధాంతాలని కొంతమంది ఖండన చేశారు. గ్రంథాన్ని వ్యతిరేకిస్తే ఖండనం అవుతుందండి, గ్రంథాన్ని అంగీకరిస్తే అది మండనము అవుతుంది. ఖండనము మండనము రెండు. అంగీకరించటం మండనం, వ్యతిరేకించి ఈ గ్రంథంలో ఈ తప్పులు ఉన్నాయి, ఇది ప్రామాణికమైన గ్రంథము కాదు అని గనక దాన్ని ఖండించినట్లయితే అది ఖండనం అవుతుంది. ఇట్లా శతకోటి అనేటటువంటి ఈ తర్కశాస్త్ర గ్రంథానికి ఖండనం వచ్చింది. పంతొమ్మిది ఏళ్ల వయసులో ఉన్న లక్ష్మీ నరసింహశాస్త్రులు మా నాన్నగారి గ్రంథం ఇది, దీన్ని ఖండించారు. ఏమిటో ఆ ఖండన ఏమిటో చూద్దామని ఆ గ్రంథాలు తెప్పించుకుని పరిశీలించిన తర్వాత వారు అద్భుతమైనటువంటి ప్రజ్ఞ ప్రతిభా విశేషాలతో ఆ ఖండనానికి మండనం రాశారట. అయ్యా, మీరు ఈ ఖండించిన విధానం అంతా అప్రామాణికము, అట్లా మండనపూర్వకంగా శతకోటి మండనము అని మరొక గ్రంథాన్ని ఈ కుమారుడు, పెద్ద కుమారుడు రచించారటండి. వాళ్ళు అంగీకరించారంటే సిగ్గుతో తల దించుకున్నారు. ఆ విధంగా నాన్నగారి యొక్క శతకోటి, కుమారుని యొక్క శతకోటి మండనము, ఈ రెండు గ్రంథాలు ఆ రోజుల్లో బాగా వెలుగులోకి వచ్చినాయి. అంతేకాకుండా అద్వైత వేదాంతంలో ఎందరో మహానుభావులండి. మన సనాతన ఎంతమంది ఎంతమందిని గురించి అని చెప్పుకుంటాం. అయితే అతి ప్రౌఢమైన ఒక గ్రంథం బ్రహ్మానందీయము అని ఉన్నది. ఇది విశిష్టాద్వైత మతావలంబులు వారు కూడా ఖండనం చేశారు ఈ బ్రహ్మానందీయ అనే గ్రంథాన్ని. వీరు వీరనగా ఈ నృసింహశాస్త్రులు గారు, లక్ష్మీ నృసింహశాస్త్రులు గారు దానికి కూడా మండనం రాశారు. అంతా ఆ శాస్త్ర పాండిత్యం ఉంది. దానికి న్యాయేందు శేఖరము అని పేరు పెట్టారు. ఇలా ఉండగా శాస్త్రుల వారి యొక్క ప్రతిభ అనగా మన యతీశ్వరుల యొక్క పెద్ద అన్నగారు ఎంత గొప్పది అంటే ఆశ్చర్యకరంగా అండి. ఈ గ్రంథానికి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ గ్రంథానికి విషయము మన యతీశ్వరులు సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి స్వాముల వారు. వారు సాక్షాత్తుగా ఆశ్రమ స్వీకారం చేసిన తర్వాత అన్నగారి దగ్గరే అధ్యయనం కూడా చేశారు. వేదాంతాన్ని మన యతులు యతీశ్వరులు వారి దగ్గర అధ్యయనం చేశారు. వేదాంత గ్రంథం చాలా ముఖ్యమండి యత్యాశ్రమానికి. అసలు చెప్పుకున్నాం కదా, మిగతా శాస్త్ర గ్రంథములన్నీ కూడా నక్కల లాంటివైతే వేదాంత శాస్త్రము సింహం లాంటిది. తావత్ గర్జంతి శాస్త్రాణి జంబుకా విపినే యథా న గర్జతి మహాశక్తి యావత్ వేదాంత కేసరి. వేద కేసరి అంటే సింహం, వేదాంత సింహం. అంచేత వేదాంతం అంటే బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య తెలియకుండా ఎన్ని రకాల విద్యలు తెలిసినా సంసార సముద్రాన్ని ఎవ్వడూ దాటలేడు, నట్టేట మునిగిపోవటమే వేదాంతం తెలియకపోతే. అన్య విద్యా పరిజ్ఞానం అవశ్యం నశ్వరం భవేత్, బ్రహ్మ విద్యా పరిజ్ఞానం బ్రహ్మ ప్రాప్తికరం స్థిరం అని శ్లోకం. అన్య విద్య, ఇతరమైనటువంటి లౌకిక విద్యలు, భౌతిక విద్యలు ఎన్ని నేర్చుకున్నా కూడా అవన్నీ నశించిపోయేవే. నశ్వరం భవేత్. శాశ్వతంగా మనల్ని ఉద్ధరించేటటువంటి ఏకైక శాస్త్రం ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం.
భగవద్గీత. భగవద్గీత కించిదధీత గంగాజల లవ కణికా పీత సకృదపి ఏన మురారి సమర్చ క్రియతే తస్య యమేన న చర్చ. గీతాశాస్త్రం బోధించేటటువంటి అద్వైత వేదాంత జ్ఞానాన్ని ఎవడైతే పొంది ఉంటాడో, అనుభవంలోకి తెచ్చుకుంటాడో అట్టి వాని జోలికి యమధర్మరాజు పోడు అంటున్నారు ఇక్కడ. క్రియతే తస్య యమేన న చర్చ. యముడు కూడా వీరి గురించి చర్చించారట, భయపడతారు, నమస్కారం. ఎందుకంటే మా వేదాంతి బ్రహ్మ విద్య అంచేత అధ్యాత్మ విద్యా విద్యానాం వాద ప్రవదతామహం అని గీతలో పరమాత్మ యొక్క మాట, శ్రీకృష్ణ వాక్యం. అధ్యాత్మ విద్య, అనేక విద్యలు ఉన్నాయి ఈ లోకంలో, ఆ విద్యలు అన్నిట్లోకి అధ్యాత్మ విద్యే నా యొక్క స్వరూపం, స్పిరిచువాలిజం అంటాడు పరమాత్మ. దీనికే ఆత్మవిద్య అని కూడా పేరండి. ఆ విధంగా ఇక్కడ చూడండి, శంకరులు ఉపదేశ పంచకం అని ఒక స్తోత్రాన్ని లోకానికి అందించారు. చాలా గొప్పగా ఉంటుంది. వేదో నిత్యమధీయతాం తదుచితం కర్మ స్వనుష్ఠీయతాం తేనేశస్య విధీయతాం అపచితి కామ్యే మతిస్త్యజ్యతాం పాపౌఘ పరిధూయతాం భవసుఖే దోషోనుసంధీయతాం ఆత్మేచ్ఛా వ్యవసీయతాం నిజ గృహాత్తూర్ణం వినిర్గమ్యతాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఐదు శ్లోకాలు ఇలా రాశారు, పంచ సోపానాల్లాగా. సోపానం అంటే మెట్టు. ఈ ఐదు మెట్లు కనుక ఎక్కగలిగితే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులమైపోతాం. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి అని కదా. బ్రహ్మని తెలుసుకున్నవాడు ఏమవుతాడు? బ్రహ్మే అయిపోతాడు. బ్రహ్మ వేదనము, వేదనం అంటే తెలుసుకోవటం, బ్రహ్మ జ్ఞానం. అది కనుక ఎప్పుడు వస్తుంది? ఈ ఐదు మెట్లు శంకరులు ఏ ఐదు మెట్లయితే సోపానాలు ఐదు శ్లోకాల రూపంగా మనకు అందించారో ఆ ఐదు మెట్లు గనక ఎక్కినట్లయితే అందుకుంటాం ఆ మోక్ష పీఠాన్ని. అందులో మొదటి శ్లోకం చెప్పుకుందాం. మరొక శ్లోకంలో అంటారు వేదాంత శాస్త్రం ఎంత ముఖ్యమో, వేదాంత వాక్యేషు సదా రమంతః. ఇప్పుడు కౌ కౌపీన పంచకం అని మరొక స్తోత్రం ఉంది. కౌపీన కౌపీనధారి అంటే సన్యాసి, యతి. యతుల యొక్క విషయంలో మళ్ళా ఐదు శ్లోకాలు చెప్పారు పంచకం అని. ఆ ఆ కౌపీన పంచకంలో అన్నటువంటి మాట ఏమిటంటే కౌపీనవంత ఖలు భాగ్యవంత అని.
సన్యాసంలో ఉన్నటువంటి మహాభాగ్యము ఎక్కడ? ఎందుకని మొత్తం ఆత్మస్వరూపులైపోతే అంతా తానే అయిపోతాడు వ్యక్తి, తాను కానిది ఏమీ ఉండదు. ఇంకా అంతకంటే భాగ్యం ఏమున్నది? ఇప్పుడు మనం అంటే అది నేను కాదు, ఇది నేను కాదు, అది కావాలి, ఇది కావాలి, చచ్చేదాకా ఈ కావాలి కావాలి, ఈ భావం అభావం అభావం, ఇది లేదు, ఈ లోటు ఉంది, ఇది జీవత్వం. ఒక్కసారి బ్రహ్మత్వాన్ని కనుక సంపాదించుకున్నట్లయితే అంతా సర్వము తానయైన వాడెవ్వడు, వానిన ఆత్మభవునీశ్వరునే శరణంబు వేడెదన్. ఎవ్వని చేజనించు జగము ఎవ్వని లోపల నుండి లీనమై ఎవ్వని ఎందు డిందు పరమేశ్వరుడెవ్వడు. ఆ పరమేశ్వర స్వరూపాన్ని మనం పొందితే ఇక కావాల్సిందే ఉంటుంది. అంతా నేనే అయిపోతే అంతకంటే భాగ్యం ఉంటుందా? సర్వాత్మభావం అంటారు దీన్ని. దక్షిణామూర్తి స్తోత్రంలో సర్వాత్మభావాన్ని వర్ణిస్తారు శంకరులు. ఇక్కడ అంటారు వేదాంత వాక్యేషు సదా రమంతః. వేదాంతం అంటే ఉపనిషత్తులు. ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి చాలా ప్రధానమైనటువంటి వాక్యాలు నాలుగు వాక్యాలు ప్రధానం అండి. అవి కాక అవాంతర వాక్యాలన్నీ ఉన్నాయి. అసలు చాలా గొప్పగా ఉంటాయి. అసలు చెవుల్లో ఆ శబ్దం పడితేనే ఒకసారి చమత్కృతం అయిపోతాం. అలాంటి వేదాంత వాక్యాలు అంటే ఎట్లా? అహం బ్రహ్మాస్మి, తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, ఇట్లా ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్, ఇదొక వాక్యం. ఇలాంటి వేద వా ఉపనిషద్ వాక్యాలు ఏవైతే ఉన్నాయో ఆ వాక్యాల అర్థాన్ని మననం చేస్తూ ఉండటం, ఎప్పుడు పెద్దల ద్వారా వింటాం, విన్నటువంటి ఆ వాక్యార్థాన్ని మననం చేస్తూ ఉంటాం. ఎవరైతే ఈ విధంగా వేదాంత ఉపనిషద్ వాక్యాలలో నిత్యము రమిస్తూ ఉంటారో, లగ్నమై ఉంటారో, భిక్షాన్న మాత్రేణ చ తృప్తిమంతః అంటే భిక్ష మీద కదా బ్రతకాలే సన్యాసులు. ఆ భిక్ష ఏ రకమైనటువంటి భిక్ష దొరికితే దాంతో తృప్తి. అలా అలా చెప్పుకొచ్చారు శంకరులు ఈ కౌపీన పంచకంలో. అశోకవంత కరుణైకవంత, జగత్తు మీద శిష్యుల మీద అపారమైనటువంటి కరుణ, వారికేమీ అవసరం ఉండదు, నిష్కామత్వం వచ్చేస్తుంది. ఎవడు నిష్కాముడో అట్టివాడే ఇతరుల యొక్క కామనలని తీర్చగలడు. ఇప్పుడు నాకే కోరికల మీద ధ్యాస ఉంటే నన్ను ఆశ్రయించిన నా శిష్యవర్గం, నా భక్తు భక్తవర్గం, వారిని నేను ఎట్లా ఆశీర్వదించగలను?
మాకే సంపూర్ణమైనటువంటి ఆస్తి ఆస్తి లేకపోతే, తృప్తి లేకపోతే ఇతరుల్ని మనం తృప్తి కలిగించగలమా? అది మోసం అవుతుంది, ఆత్మవంచన అవుతుంది, లోకవంచన అవుతుంది. అలా కాకుండా సద్గురువు వారు నిష్కాములు. ఇప్పుడు చూడండి, వేమన గారు ఉన్నారు, చివరి చివరి చివరికి ఆయన మహాయోగి అయిపోయాడు, నిష్కాముడయ్యాడు. అలాంటి నిష్కాముడైన యోగి వేమన యోగి వద్దకు వచ్చి ఎవరు ఏ కోరిక కోరినా అవన్నీ తీరిపోతూ ఉండేవిటండి, కేవల దర్శన మాత్రం చేత. ఆ శక్తి వారికి ఎలా వచ్చింది? వారికి ఇంకేమీ కోరికలు లేకుండా పోయినాయి. అలాంటి వాడే ఇతరుల యొక్క కోరికలను తీర్చగలుగుతాడు. అలాంటి స్థితిలో యతీశ్వరులు ఉంటూ తుష్టిమంత, వారికి ఎప్పుడుగా నిత్య తృప్తి, దేని గురించినటువంటి నిరాశ నిస్పృహలు ఉండవు. అశోకవంత, ఎప్పుడు శోకరహితులై ఆనంద అబ్ధిలో ఓలాలాడుతూ ఉంటారండి, పరమానంద నిమగ్నులై ఉంటారు ఆ మహాత్ములు. అయితే లోకం కొరకు అన్ని కర్మలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, భారతీ తీర్థస్వామి ఎంత అనుష్ఠానం వారికి. ఈ అనుష్ఠానం నిజంగా వారికి అవసరమా? అవసరం లేదు. మరి ఎందుకు చేస్తున్నారు? లోక సంగ్రహం అంటారు దాన్ని, మన కోసం, మనకు ఆదర్శంగా ఉండటం కోసం. లేకపోతే వారికి ఏ కర్మ చేయవలసిన అగత్యం లేదండి ఇంకా. అంటే అశోకవంత, శోకం లేదు వారికి. కరుణైకవంత, అపారమైనటువంటి అపార కరుణా సింధు. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం. అలాంటి స్థితిలో ఉన్నటువంటి మహాపురుషులు, మహానుభావులు యతివర చక్రవర్తి, యతి చూడామణి, వీరు వేదాంతాన్ని అన్నగారి దగ్గర నేర్చుకున్నారు. ఆయన మహానుభావుడు, ఆయన కూడా అంత గొప్ప పాండిత్యాన్ని సంపాదించారండి. అంటే యథార్థంగా పండితుడు అయ్యారు అయ్యారట. పండితుడు లోకంలో అనేక మంది పండి ఇప్పుడు ఇప్పుడు హిందీ పండిట్ అంటారు, తెలుగు పండిట్ అంటారు. ఇది ఏం పాండిత్యం? అది అది అసలు పాండిత్యం కాదండి. అదేదో వృత్తి ధర్మంలో ఏదో చదువు చదువుకొని పాఠశాలల్లో చదువులు చెబుతూ ఉంటాం. పండిత శబ్దం చాలా గొప్పది. శాస్త్రీయమైనటువంటి అర్థం ఏమిటంటే పండిత అనేటటువంటి మాటకి పండా, పండా, ఆ పండా అనేది ఎవనికి ఉంటుందో వాడు పండితుడు. పండాని కలిగి ఉన్నవాడు. పండా యస్య సహ పండిత. ఏమిటి పండా అంటే? పండా ఆత్మ విషయా బుద్ధి.
అని శాస్త్రం చెబుతున్నది. భగవత్ సంబంధమైన ఆత్మ విజ్ఞాన సంబంధమైనటువంటి బుద్ధి కలిగి ఉండటం, ప్రాపంచికమైన బుద్ధి కాకుండా పరమాత్మ సంబంధమైనటువంటి బుద్ధి ఎవడైతే కలిగి ఉంటాడో వాడు పండితుడండి. పండ ఆత్మాభిముఖ బుద్ధి యస్య సహ పండిత. అంటే సప్తమ స్కంధంలో ప్రహ్లాదుని గురించి వర్ణిస్తుంది భాగవత పురాణం. నారద మహర్షి చెబుతాడు కదా, ధర్మరాజు వింటూ ఉంటాడు ప్రహ్లాద చరిత్ర సప్తమ స్కంధం భాగవతంలో. అక్కడ ఒక మాట అంటారు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి ఏ బుద్ధి వాస్తవంగా సద్బుద్ధి అని పిలువబడుతుంది అంటే ఎవని బుద్ధి పురుషోత్తముని మీద ఉంటుందో అది అసలైన బుద్ధి. పురుషోత్తముడంటే ఎవరు? పరమాత్మ. పరమాత్మ అభిముఖంగా ఉండే బుద్ధి. వీడు ఏ పని చేసినా ప్రహ్లాదునిలాగా మనోబుద్ధులందు భగవత్ చింతన నిరంతరంగా తస్మాత్ సర్వేషు కాలేషు మాం అనుస్మర యుధ్యచ. సమస్త సర్వకాల సర్వ అవస్థల యందు నన్ను స్మరించుకుంటూ ఉండు, నీ యొక్క ధర్మం నీవు చేసుకుంటూ ఉండు. కర్తవ్యాన్ని వదిలిపెట్టరాదు, కర్తవ్య నిర్వహణ చేసుకుంటూ భగవత్ స్మరణ, స్మరణపూర్వకమైన కర్మ మహాయోగం అండి ఇది. ఇంత సులభం. పెద్ద పెద్ద యజ్ఞయాగాది క్రతువులు చేయక్కల్లా, మహావాక్యాలు అర్థాలు మనకు తెలుస్తాయా పెడతాయా ఈ కాలంలో? కే ఏ మన చెయ్యవలసిన పనే చేయవలే, చెయ్యరాని పని జోలికి పోరాదు, కర్తవ్యమే చేయవలే, కుకర్మ చేయరాదు. ఆ సత్కర్మలని నన్ను తలుచుకుంటూ చెయ్యి. చాలా సులభమండి. తప్పకుండా ముక్తి మార్గంలోకి వెళ్ళిన వాళ్ళం అవుతాం. ఆ విధంగా పండ ఆత్మ విషయ బుద్ధి యస్య సహ పండిత. ఆ పండిత తస్య భావ పాండిత్యం. అలా ఉన్నటువంటి పండితుని యొక్క స్థితిగతులు, ఆ మనోబుద్ధుల యొక్క లెవెల్, ఆ స్థాయి ఉన్నదే, అది అసలు పాండిత్యం. అంచేత చాలా చిన్న వయసులోనే అన్నగారి దగ్గర వేదాంత శాస్త్ర పారగులయ్యారు మన యొక్క ఈ గ్రంథ నాయకోత్తములు. సరిగా ఎనిమిది గంటలైంది. ఈ పూటకి ఇంతటితో స్వస్తి. మిగతా గ్రంథము రేపు మళ్ళీ ఇదే సరిగా ఆరింటికి.